హాయ్ అండి, నేనైతే మా ఆడబిడ్డల ఇంటికి అయితే వచ్చాను. నేను అంటే మా ఆయన వాళ్ళ అక్కోళ్ళ ఇంటికి వచ్చాను నేను. ఇక్కడ మన ఊర్లో పల్లెటూరులో ఏమేమి ఉన్నాయా ఏంటి అని నేను మీకు ఒకైతే లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. నా వీడియో నచ్చినట్టుకుంటే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికి నచ్చిద్ది అనుకుంటున్నాను. నేనైతే ఈ ఒక చిన్న ప్లేస్లోనే ఈ ఒక్క ఇల్లు కట్టించుకొని ఈ చెట్లు అన్నీ వేసుకున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడు ఎలా మొగ్గలు ఎట్లా పూసినాయి, మల్లెపూలు అనమాట. ఇది రెండోసారి కాయటం ఈ పూలు. ఒకసారి అయిపోయింది ఒక టిప్పు కాయటం, మళ్ళీ ఇది రెండోసారి కాస్తున్నాయి. ఈ మల్లి చెట్టు అయితే ఇక్కడ ఈ ప్లేస్లో వేసుకున్నారు వాళ్ళు. ఇక్కడైతే నారు కానీ ఉంది, మొక్కలు కానీ ఐదు మటుకు హైదరాబాద్ తీసుకుపోయి నాటుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ కరివేపాకు చెట్టు కానీ ఉంది చూడు. ఇంతలో ఈ ఒక్కరం ప్లేస్లో వాళ్ళు ఎన్ని చెట్లు వేసుకున్నారో మీరైతే ఈ వీడియో మటుకు మీరు పూర్తిగా మటుకు చూడండి. ఇక్కడ తులసి చెట్టు ఉంది, ఇక్కడ దాచ్చ చెట్టు అనమాట. ఇదిగా దాచ్చ చెట్టు. ఇది సంవత్సరానికి 2 సార్లు అయితే కాపు అయితే కాస్తుంది. వీళ్ళకి మస్తు కాయలు, ఈ చెట్టు కాయలు అయితే మస్తు అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న గోంగూర చెట్టుగా ఉంది. ఇక్కడంతా ఎంత గోంగూర మొక్క అంటే నారు పోసారు. వాళ్ళకి ఇంట్లో ఏ కూరగాయలు కానీ కొంచెం కొనబల్లే. హఠాత్ మనకు అర్జెంట్ అంటే మనం ఇంట్లోనే పెట్టుకుని కూరగాయలు కోసుకొని తింటున్నారు. ఇది బెండకాయ చెట్టు. బెండకాయ చెట్లు అయితే ఒకటే కాదు ఫ్రెండ్స్, అంత చాలా అయితే ఉన్నాయి. ఎన్ని బెండ చెట్లు. ఇక్కడ ఇదిగో ఇది ఒక పాలకూరగా వేసారనమాట. మనకైతే కాయలు అయితే చెట్టు నిండాకైతే కాయలు అయితే మస్తుగా అయితే వచ్చేసినాయి. ఎట్టైనా మన పల్లెటూరు పల్లెటూరు చూడు, దానిమ్మకాయలు అయితే అది ఎంత గెలలు గెలలు. ఇలా గోంగూర అయితే మనం ఇంట్లోనే, బయట కొనబడలేదు. గోంగూర చూడండి ఎంత పచ్చంగా ఎంత బాగుందో అసలు. తాజాగా తాజాగా ఎప్పుడెప్పుడు కోసుకొని వండుకొని తినచ్చు. ఇప్పుడు బెండకాయలు కూడా కోసిండ్రు. బెండకాయ కానీ ఇప్పుడు కర్రీ చేస్తున్నారు అనమాట. మన చెట్లు ఉన్నాయి కదా బెండ చెట్లు, వాటికి కానీ కూర చేస్తుంది. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి ఫ్రై రాండి తిందురు, సరేనా? కోస్తున్నా. చెట్టు కానీ ఎంత బాగా వచ్చినాయి కాకరకాయ చెట్లు. బెండకాయ అయితే అన్ని కోసేసుకున్నాము, గోంగూర కోసేసినాము. అదైతే ఇప్పుడు పచ్చడి నూరుకోవాలి. ఇగో రోట్లో అయితే ఇది వేసి పెట్టుకున్నాము పచ్చడి నూరటానికి గోంగూర పచ్చడి. ఇక మనం అక్కడ సిటీలో అయితే మనకి మిక్సీలు ఉంటాయి. మనకైతే ఎడైతే పత్రం రుబ్బుకునేది, అంటే ఇట్లా రుబ్బుకుంటా ఉంటాం కదా అవే అనమాట. ఇది ఈ రోట్లోకి ఇది పత్రం అనమాట. అక్కడ మిక్సీలే వాడతాం, మనకి ఇది దొరకవు కదా. కర్రగా నూరిపోయింది ఇది. ఇప్పుడే కాయలను కోసేసుకున్నాము. ఇక్కడ చెట్టు ఎంత గోంగూర చెట్టు అయితే గోంగూర.
ఎంత గోంగూర. ఇది మా ఆయన వాళ్ళ అక్క ఇల్లు. ఇది ఇక్కడికి వచ్చాను, 2 రోజులు అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకైతే వీడియో చూడండి, పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఇది ఇల్లు చూపిస్తారా అండి. ఆమె అంతలోనే ఆమె అంగన్వాడీ టీచర్ అనమాట. అంతలోనే ఇంత కట్టుకున్నది. మన ఇంట్లోనే ఆమె శుభ్రంగా నీట్గా అయితే ఇల్లు అయితే కట్టించుకుంది. ఇది హాలు, ఇది హాల్ అండి. చూడండి, ఇది హాలు, ఇది హాల్. ఇది చూడు, ఇక్కడైతే పాపకి వాళ్ళ మనవరాలకి ఉయ్యాలుగా కట్టుకుందనమాట. మనం అక్కడైతే మనము సిటీలలో అయితే ఇట్లా ఊపే ఉయ్యాలు అవి ఇవి తొట్లు అని అంటారు. ఇది మంచిగా చీరేసి కడితే వాళ్ళకి ఫ్రీగా మంచిగా ఊగటానికి కానీ పిల్లలకు ఊపటానికి మంచిగా ఉంటుంది. ఇది ఉయ్యాల గాలిగా వస్తుంది, మంచిగా గాలి మంచిగా బాగుంటుంది. ఇట్లా కట్టుకుంటే పిల్లలు ఫ్రీగా పడుకుంటారనమాట. ఇది కిచెన్, ఇది కిచెన్. ఇది రండి, ఇది కిచెన్ చూడండి ఎంత బాగా నీట్గా ఎంత మంచిగా సర్దుకుందో. మన సిటీలోగా ఎంత బాగా సర్దుకున్నాం. నా ఇల్లు అయితే ఇంత మాత్రం నేనైతే అస్సలు సర్దుకోను. నాకు ఎందుకంటే అంత నీట్గా ఉంటే కానీ అంత ఒకటికి రెండు సార్లు నేను ఇంత శుభ్రంగా అయితే పెట్టుకోను. ఒకటికి రెండు సార్లు అయితే కడుగుతాను కానీ ఇంత శుభ్రంగా అయితే పెట్టుకుని ఇంత నీట్గా చూడు. చిన్న ఊరు పల్లెటూరు అయినా కానీ మా ఆయన వాళ్ళకి మా ఆడబిడ్డ అనమాట. ఎంత మంచిగా నీట్గా సర్దుకుందనమాట. చూడండి, పప్పు డబ్బాలు కానీ ఉప్పు డబ్బాలు కానించి మనకి కందిపప్పు కానించి. ఇదిగో నేను బెండకాయ అన్నాను చూడు, మన చెట్లు బెండకాయలు ఇవి. ఇప్పుడు కోసి ఇలా కోసేసింది. అంటే నేను లేసే లోపలే మా ఆడబిడ్డ కోసేసి కోసి పెట్టుకుంది. మన గోంగూర కూడా ఉడుకుతుంది అనమాట. గోంగూర ఇట్లా గోయి పచ్చడి అనమాట. ఉడుకుతుంది గోంగూర, ఏం కాలేదు. ఇలా మంచిగా నీట్గా సర్దుకుంది అనమాట. ఇదిగో ఇక్కడ మళ్ళీ ఇంకో బెడ్రూము వాళ్ళది ఎంత బాగుంది ఎంత నీట్గా. ఇది బెడ్రూము ఎంత నీట్గా ఉంది చూడండి. వాళ్ళకి ఇట్లా దేవుడి ఫోటోలు పెట్టుకోవటానికి పూజ రూము సపరేట్ కట్టుకోవాలని వాళ్ళు అనుకున్నారు. అది ట్రై చేశారు కానీ కొంచెం కుదరలేదు. ప్రస్తుతానికి అయితే పెట్టుకున్నారు. ఏదో ఒకటి ట్రై వాళ్ళు ఏదో ఒకటి కన్ఫర్మ్ అయితే చేసుకుని పూజ అయితే అంటే దేవుడి ఫోటోలు పెట్టుకున్నాక ఓకే చేసుకుంటారు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కింద పెట్టుకున్నారు వాళ్ళు. ఇది బెడ్రూమ్, ఇదిగో సామాను ఇవన్నీ నీట్గా పెట్టుకుంటుంది, బాగా పెట్టుకుంటుంది. ఇంక మనమే నాకైతే మరీ నాకు కొంచెము పెట్టడానికి సర్దటానికి తెలియదు, అంత మన నీట్గా ఉంటుంది కదా. ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనకి అక్కడ సిటీలో ఏంటంటే మనకి ఇస్త్రీ పెట్లు, మనకి మనం పిల్లలకు చొక్కాలు ఏమన్నా మన చీరలు ఐరన్ చేసుకోవటానికి కరెంటు ఉంటుంది. ఇదేంటంటే బొగ్గుల ఐరన్ అనమాట. ఒక్కసారి పెట్టగానే మొత్తం ముడతలు గిడతలు చక్కగా వచ్చేస్తాయి, అంత నీట్గా వస్తుంది అనమాట. అది అప్పుడప్పుడు చేసుకుంటుంటాను, సరేనా. అక్కడ ఇంకొక రూమ్ ఉంది, చూపిస్తాను రండి. ఇదిగో చిన్న టీవీ ఒకటి మంచిగా ముద్దుగా, వాళ్ళ ముగ్గురికి ఎంత కావాలి టీవీ ఇదే సరిపోతుంది, మస్తు అయిపోతుంది. వాళ్ళు అయితే ఇది ముచ్చటగా అయితే తీసుకున్నారు. ఇంకా వాళ్ళకి ఇది అంతా బియ్యము, వడ్లు అన్నీ వేసి పెట్టుకుంటారు ప్రస్తుతానికి. ఎందుకంటే వాళ్ళ ఒక పాప, వాళ్ళిద్దరు భార్య భర్తలు కాబట్టి ఇదంతా ఓకే. అంటే నీట్గా ఏమైనా అంటే నీట్గానే ఉంటుంది. దీంట్లో బెడ్రూమ్ అనేది ఓకే చేసుకోలేదు, బెడ్రూమ్ ఇది. సామాన్ అయితే మంచి మంచి ఖరీదైన సామాన్లు ఇక్కడ పెట్టుకుంటారు అనమాట. ఈ బెడ్రూమ్లో వరకు బియ్యము, వడ్లు అన్నీ అంగన్వాడి టీచర్ కాబట్టి గుడ్లకు సంబంధించినవి ఇట్లా గుడ్లు అవన్నీ పిండి అన్నీ వస్తుంటాయి కదా, ఆ సామాన్ అంతా ఇక్కడ పెట్టుకుంటుంది. నేను అప్పుడు చెప్పాలి కదా మనకి ఎన్ని వాడిను ఏంటి అని, అట్లాంటి వస్తువులు బుక్స్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటుంది అనమాట. ఉంటా ఫ్రెండ్స్, అంటే కొంచెం బయటికి రండి చూపిస్తాను అది, కానీ కొంచెం వాతావరణము, ఎందుకంటే పొద్దు పొద్దున్నే కదా మీరు అందరూ ఛాయ్ తాగారా. ఇదిగో మా మనమరాలు పాప, ఇది మా ఆయన లక్కలు ఊరు అనమాట. ఇదంతా చూడు, ఇది కూడా చూడు, హైరే చూడు, ఇది చూడు చూడు, అమ్మ చూడు, అమ్మ చూడు, అదిగో ఇదనమాట. ఇదంతా ఇది గోంగూర పచ్చడి నేను నూరాలి. ఇంకా మేము ఇన్ని రోజులయ్యింది పాపను చూడటానికి రాలేదు, అయినా కానీ మేము వచ్చి 2 రోజులు అవుతుంది. ఎంత బాగా అలవాటైంది. కనీసం కొంతమంది అయితే కొత్త కొత్త కానీ అస్సలు చూడరు, రమ్మన్నా కానీ రారు, మన దగ్గరికి రానే రారు. అట్లాంటిది భలే అలవాటు అయిపోయింది మా ఆయన దగ్గర నా దగ్గర ఈ 2 రోజులైతే. అసలు ఇంకెందుకు మా కాడికి ఎంత నవ్వుతుందో, అసలు ఏడనే ఏడవద్దు అనమాట. అంత మంచిగా అంత ఫ్రీగా ఉంటుంది ఆ పాప. ఉంటా ఫ్రెండ్స్, మీరు అందరూ వీడియో కంపల్సరీ చూడండి. ఈ లాంగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఉంటాను. బాయ్.